ప్రజా రవాణా వ్యవస్థను వాడండి, కాలుష్యాన్ని తగ్గించండి, పర్యావరణాన్ని కాపాడండి. ఎన్నికలంటేనే వ్యూహ ప్రతివ్యూహాలు. ఏ పార్టీ అయినా గెలుపే లక్ష్యంగా అస్త్రాలను సిద్ధం చేసుకుంటూ తమ ఆలోచనలకు పదును పెడుతుంటాయి. దేశవ్యాప్తంగా బీజేపీని విడివిడిగా ఎదుర్కోలేకపోతున్న విపక్షాలన్నీ ఏకమై ఒక్క తాటిపైకి వచ్చి ఎలాగైనా రాష్ట్రపతి ఎన్నికలలో విజయం సాధించాలని, బీజేపీ అభ్యర్థిని ఓడించాలని చాలా పథకాలు రచించాయి. రాష్ట్రపతి అభ్యర్థి ఎవరు అనే విషయం ప్రకటించక ముందు చాలా పార్టీలు బీజేపీకి మద్దతు ఇవ్వాలా వద్దా అనే విషయంపై చాలా ఆలోచించాయి. కానీ రాష్ట్రపతి అభ్యర్థిగా Ram Nath Kovind ను ప్రకటించిన తరువాత విపక్ష పార్టీల్లో కూడా చీలిక వచ్చింది. మోడీ, అమిత్ షా వ్యూహం ఫలించింది. ప్రతిపక్ష పార్టీల ఎత్తుగడలు చిత్తయ్యాయి. బీజేపీకి మద్దతుగా కొన్ని విపక్ష పార్టీలు నిలిచాయి. Ram Nath Kovind కు ఓటేశారు. చివరికి రాష్ట్రపతి అభ్యర్థిగా గెలిచారు. అసలు ఎవరి Ram Nath Kovind? ఈయననే రాష్ట్రపతి అభ్యర్థిగా ఎందుకు ప్రకటించారు? ఎందుకు విపక్ష పార్టీలన్నీ ఓటు వేయవలసి వచ్చింది? ఎలా గెలిచాడో ఇప్పుడు చూద్దాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన Ram Nath Kovind వ్యాపార శాస్త్రంలో డిగ్రీ చేశారు. ఆ తరువాత ధర్మశాస్త్రాన్ని అభ్యసించి లా పట్టాను అందుకున్నారు. సామాన్య ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ రాశారు. సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ లో ఉత్తీర్ణుడయ్యాడు. కానీ తాను అనుకున్న ఐఏఎస్ పోస్టింగ్ రాలేదు. Ram Nath Kovind ఐఏఎస్ పోస్టునే ఎందుకు ఎంచుకున్నాడంటే, తాను గనుక ఐఏఎస్ అయితే ప్రజలకు చాలా బాగా సేవ చేయొచ్చని భావించారట. కానీ అలా జరగకపోవటంతో కోర్టులో న్యాయవాదిగా చేరి సామాన్యులకు సేవ చేయాలని భావించారు. ఒక న్యాయవాదిగా ఎన్నో బాధ్యతలను అకుంఠిత దీక్షతో నిర్వర్తించారు. సుప్రీంకోర్టు న్యాయవాదిగా కూడా ఎంతో మంది చేత మన్ననలు అందుకున్న Ram Nath Kovind 1991లో బీజేపీ పార్టీలో చేరారు. బీజేపీ దళిత్ మోర్చా నాయకుడిగా, బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా, వెనుకబడ్డ ప్రజల గొంతుకగా తనకంటూ ఒక గుర్తింపుని తెచ్చుకున్నారు. 1994 నుండి 2006 వరకు 12 సంవత్సరాల పాటు రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. గ్రామీణ ప్రాంతాల్లో వసతులు, విద్యా సదుపాయాలు మెరుగుపరచడానికి ఎంతగానో కృషి చేశారు. ఒక కార్యకర్తగా, ఒక రాజకీయ నాయకుడిగా అతని నిబద్ధతను గుర్తించిన నరేంద్ర మోడీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తరువాత 2015లో ఆయనను బీహార్ రాష్ట్రానికి గవర్నర్ గా ఎంపిక చేశారు. ఆ తరువాత రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించారు. ప్రజాసేవా పోరాటమే ఊపిరిగా గ్రామీణ ప్రాంతాల అభ్యున్నతి కోసం ఎప్పుడూ ఆలోచించే Ram Nath Kovind ఎన్నో ఉన్నత పదవులు అధిష్ఠించిన అవినీతి పరుడు కాదు. కనీసం ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేదు. సౌమ్యుడు, వివాదరహితుడు, కలుపుకొని పోయే తత్వం. Ram Nath Kovind లో ఇన్ని సద్గుణాలు ఉండటంతో విపక్షాలకు కూడా Ram Nath Kovind ను రాష్ట్రపతి అభ్యర్థిగా ఎందుకు వ్యతిరేకించాలో అర్థం కాలేదు. ఇన్ని అనుకూలతలు ఉండటంతో జూన్ 20, 2017న రాష్ట్రపతి ఎన్నికల్లో ఘన విజయం సాధించి 14వ భారతదేశ రాష్ట్రపతిగా ఎన్నికయ్యారు Ram Nath Kovind. రాష్ట్రపతిగా భారతదేశానికి మరిన్ని సేవలు Ram Nath Kovind అందించాలని భారతదేశ ప్రజలు ఆశిస్తున్నారు, ఆకాంక్షిస్తున్నారు.